Hi, welcome back to our channel. ఈరోజు మేము మా garden tour చేస్తున్నాం. అంటే టూర్ అంటే టూర్ ఏం కాదు, కానీ మా గార్డెన్లో ఏమేమి చెట్లు ఉన్నాయో అవన్నీ చూపిస్తాను అనమాట. ఓకేనా? ఫస్ట్ ఇదే సపోటా చెట్టు.
ఏంటి?
కాయలు ఉన్నాయి, ఇగో ఇవన్నీ సపోటా కాయలు ఉన్నాయి.
తెంపుతా ఒకటి తెంపుతా.
అంతే, పచ్చడి తెంపొద్దు.
తెంపకు నాన్న, కచ్చయి తెంపొద్దు.
మన పెట్టింది కూడా చూపి.
మన పెట్టని చెప్పాలని చూపిద్దాం.
ఇదిగో ఇక్కడ కాయలు.
అది అది
కాయలు బోల్లెడు ఉన్నాయిలే, కానీ ఆ నిన్న మొన్న కోసినారు. ఉడతలు ఎక్కువ తెంపి పడేస్తున్నాయి. ఇగో ఇప్పటిదాకా ఉడతలు ఇక్కడనే ఉన్నాయి. ఇవి చూడు, ఇవి మంచిగా కోళ్ళకు వాటికి పిట్టలు ఉడతలు అన్నీ ఏవంటే అవి వాటర్ తాగడానికి దీంట్లో పెట్టినాం అనమాట. ఇది కాయలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇక్కడ కోతులు కూడా చాలా ఎక్కువే. కోతులు జాంకాయలు అవి ఇవన్నీ తెంపుతున్నాయి, కానీ సపోటా కాయలు తెంపుతలే. ఏవో ఈడ ఇది దానిమ్మ చెట్టు.
దాన్ని
ఈ దానిమ్మ చెట్టు కాయలు కాయదంట, ఓన్లీ ఫ్లవర్సే. ఇది చూడు ఎంత మంచిగా ఉంటాయి చూడు, అసలు రోజ్ ఫ్లవర్స్ ఉన్నట్టు ఉంటాయి. ఇది చూడు,
అది హెడ్లో పెట్టుకోవచ్చు.
ఏమో నాన్న తెలీదు. అయ్యో కింద పడుతుంది. ఓన్లీ ఫ్లవర్స్ అని అంటే ఇది కాయలు కాయదట. వాళ్ళు చూడు, వాళ్ళు ఇట్లా లొల్లు పెడుతున్నారు. ఇట్లా పోదాం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి అంత చెత్త చెత్త కొంచెం ఆకులన్నీ రాలిపోయి ఎండిపోయి అట్లా ఇట్లుంది. మంచిగా వర్షాకాలం అయితే బాగుంటుంది. ఇదిగో ఇవన్నీ కనకాంబరాల పూలు.
మందారం అంటే వేరే కదా.
ఇవి కనకాంబరం.
ఒక మందార చెట్టు అది ఎదురుగా ఉంది చూడు.
అది మందారం కాదు, ఈ మందార చెట్టు అంట, గన్నేరు గన్నేరు చెట్టు.
అది మందార అంటున్నాను, అది గన్నేరు చెట్టు. మందార చెట్టు లేదు, రెడ్డిష్కుంటు.
ఇట్లయితే పోతానండి.
గన్నేరు వైట్ కూడా ఉంటుంది.
ఓ మంచిగా స్టైల్గా ఇట్లా నీట్ చేసుకొని గడ్డి పెంచి అట్లా కాదు, మన ఊర్లో ఎట్లా పెంచుకుంటాం, ఏడ ప్లేస్ దొరికితే ఆడ చెట్లు వేస్తాం కదా, అట్లనే ఉంటుంది. అందుకే ఇగో ఇది గన్నేరు, ఇవన్నీ టేక్ చెట్లు,
అలా గన్నేరు వైట్ కూడా ఉంటుంది.
ఇవన్నీ టేక్ చెట్లు అట్లుంటుంది.
మా గన్నేరు వైట్ ఉంటుందా?
వైట్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, పింక్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
బ్లాక్ ఉన్నదిగా.
ఇది కూడా ఇది ఫ్లవర్స్ చెట్టే. ఈ పూజకు అవన్నీ ఈ గన్నేరు పూలు ఇవి ఇవన్నీ మొత్తం ఇక్కడనే తెంపుకుంటారు. అండ్ ఇది మామిడి చెట్టు. మామిడి చెట్టు బాగానే పెద్దగా అయింది ఈసారి. ఇదే నాకు కాసింది, ఈ చెట్టు కాసిందా? కాసి అంటే ఈ లాస్ట్ టైం ఒక నాలుగు ఐదో కాసినట్టుంది, ఈసారి ఒక ట్వంటీ థర్టీ అట్లా కాసింది.
తెంపేసినారా మొత్తం?
ఆల్రెడీ తెంపినారు, తిన్నారు. మేము వచ్చేసరికి ఒక్క కాయ కూడా లేదు, అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ.
కోతులు కూడా ఉన్నాయి కదా, తెంపేసినట్టున్నారు తొందరగా.
ఆ కోతులు కూడా ఉన్నాయి, అవి తెంపేసాయి అని చెప్పేసి దానికన్నా ముందు వీళ్ళే తెంపినారు. ఈ కోతులే తెంపి తిన్నాయి అన్నమాట.
అన్న అదేంటి నీ చేతిలో?
ఫ్లవర్
ఇది ఏం లే, కొబ్బరి చెట్టు.
కొబ్బరి అది
ఇది ఒక ఇగో ఈ జామ చెట్టు చూడు, ఇది ఉన్న గీతతోనే ఉంది.
కానీ మస్తు కాదు.
గీత
చిన్నగా ఉంది, సైజ్ చిన్నది, తెలంగాణ లాంగ్వేజ్లే కానీ సైజ్ చిన్నదైనా ఎన్ని కాయలు ఉన్నాయి.
ఏమేం మన ఊర్లో అట్లానే ఉంటుందా? ఇగో గీత ఉంది కానీ ఎన్ని కాయలు ఉన్నాయి చూడు. ఇవి కూడా చిన్న ఉన్నాయి.
నీకంటే చిన్నగా ఉందిగా తమ్ముడు
అది
అప్పుడే కాయలు అన్నీ స్టార్ట్ అయిపోయింది బాగా.
దేవాన్ష్, నీకంటే చిన్నగా ఉన్నది,
ఇంత చిన్న చెట్టు కనీసం ఒక ఇరవై ముప్పై అన్న ఉన్నాయి కాయలు.
ఇది చూడు పైన తాటి చెట్టు.
నీకంటే తక్కువ దాని ఏజ్.
ఇది ఇంకా కొన్ని రోజులు అయితే కళ్ళు వస్తాయి.
దాన్ని ఎవరు ఎత్తుకుంటలేదు, నేనే ఎత్తుకోవాలంటే ఇక.
ఇది కళ్ళు వస్తుంది కదరా,
వస్తుంది నెక్స్ట్ ఇయర్ అవుతుండొచ్చులే మోస్ట్లీ.
కొన్ని రోజులు అయితే కళ్ళు వస్తుంది.
భూమి ఎత్తుకుంది.
నేను కవర్ తీసుకురమ్మని చెప్పినా కదా రిషి, గోరింటాకు తెంపుకున్నాను.
నన్ను చెప్పిన నాకు
గోరింటాకు చెట్టురా, తీసుకో తీసుకుందాం.
గోరింటాకు తెంపుకోవాలి.
ఏ పడేయకరా.
నేను ఎప్పుడైనా ఊరికి వచ్చినప్పుడు ఈ గోరింటాకు కంపల్సరీ తెంపుకొని పెట్టుకుంటా. కోన్ కంటే నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం. అంటే గోరింటాకు అంటే ఆబ్వియస్లీ ఆడపిల్లలందరికీ ఇష్టమే ఉంటుంది, కానీ ఇది మాత్రం చాలా రెడ్గా అవుతుంది.
అంటే
ఇంకొకటి తెలుసా, మన ఊరు సైడ్ ఏం చెప్తారంటే ప్రెగ్నెన్సీ టైంలో ఆ గోరింటాకు ఇట్లా ముద్ద చేసుకొని తింటే మంచి పిల్లలు అంటే వైట్ పుడతారని చెప్తారు. ఇది సీతాఫలాల చెట్టు, అది సీతాఫలాల చెట్టే, ఇది సీతాఫలాల చెట్టే. ఇప్పుడు మేము గోరింటాకు తెంపాలి. ఇదేంటి ఇది? ఇది కూడా అదే సీతాఫలాల చెట్టే. ఇగో కాయలు ఉన్నాయి. ఇది ఇంకా కోతులు చూడనట్టున్నాయి. ఇది ఒకటే కాయ ఉంది, ఏడగా అనిపిస్తలేదు. ఇగో
అక్కడ ఉంటేమో ఇక్కడికి వెళ్తాం, ఎక్కడ ఉంటే ఇక్కడికి వెళ్దాం, ఇక్కడ ఉంటే
మొగ్గలు
అదే నిన్న
మళ్ళీ అక్కడికి అక్కడికి పోయి మంచిగా
సీతాఫలాది మొగ్గ కదా, తిను తింటావు కదా.
తినొచ్చు, తినొచ్చు.
ఇది ఇంకో జాంకాయ చెట్టు.
ఇది జాంకాయ చెట్టు. ఇది ఏం చెట్టు నాకు తెలియదు, ఇది ఉత్తదే చెట్టు అనుకుంటా. అరే ఇది ఏం చెట్టురా, ఇది తెలుసా? ఇది ఏం చెట్టు?
అరే వైట్ వైట్గా ఉంటాయి అవే కదరా కాయలు, ఏమంటారు వాటిని?
దాన్ని ఏమంటారు?
దీనికి కాయలు వస్తాయా?
తింటారు, ఏ తింటారా,
ఏ
దానికి ఏం కాయ సిగ్గు కాస్తలేదు.
అంటే పేరు గుర్తు రావట్లే కానీ.
ఇది ఏం చెట్టు నాకు తెలియదు. అవన్నీ అయితే సీతాఫలాల చెట్టు. ఆ గట్టుకు మొత్తం ఉన్నాయి సీతాఫలాల చెట్టే.
ఇది కూడా జామకాయ చెట్టు చూడు.
ఇది జాంకాయ చెట్టు. మాకు ఏడ ప్లేస్ దొరకనట్టు ఇగో జాంకాయ చెట్టులో ఇవన్నీ పెట్టిరు.
<laughs>
ఇవన్నీ నాకు తెలిసి ఖాళీ బాటిళ్ళు అవి ఇవి. ఇంకా అవి వస్తారు కదా కొనడానికి, అప్పుడు ఇచ్చేస్తారనమాట.
నువ్వు మళ్ళీ దసరాకు వస్తావా?
అంటే కింద పెడితే ఏమన్నా పాములు పురుగులు అవన్నీ వస్తాయని. ఈ చెట్టు జాంకాయలు ఎన్ని ఉన్నాయి చూడు, చూసినా? తెంపుదాం లాస్ట్. ఎన్ని మినిట్స్ అయింది?
ఇగో ఇక్కడ ఇది చూడు, ఇంకా ఉంది చూడు.
ఇంకా ఫాస్ట్గా అయిపోయింది.
ఇది కూడా చిన్నగానే ఉంది చెట్టు, ఎన్ని కాయలు ఉన్నాయి చూడు ఇక్కడ కూడా.
ఇది అదేదో కోతులు తెంపకుండా ప్రొటెక్షన్ లాగా పెట్టారు కానీ అదేం వర్కౌట్ కాదు.
ఉండడానికి ఆ నెట్.
ఇవన్నీ జామ చెట్టే. ఈ జామ చెట్టు చాలా పెద్ద ఉండే, కోతులు ఎక్కువ వస్తున్నాయని ఇంకా సగం కొట్టేసిర్రు.
తింటున్నా.
అయ్యో ఇది మల్లె చెట్టు. లేవు, మేము తెంపినాం నిన్న సాయంత్రం.
అక్కడ పూలు ఉన్నాయి చూడు, ఒకటో రెండు ఉన్నాయి.
మేము మొగ్గలన్నీ ఇప్పుడు ఏం లేవు. అయ్యో
ఇది తినడానికి వస్తారా?
అది కచ్చదు నాన్న, గట్టిగా ఉంటుంది. అది అంత చిన్నది కాదు, పెద్ద చూసి తెంపమన్నాను. ఈ స్మెల్ మాత్రం సూపర్ వస్తాయి తెలుసా ఇవి. ఈ మల్లె చెట్ల స్మెల్ మస్తు వస్తాయి పూలు ఎండాకాలం. ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు చూడు ఎంత చిన్నగా ఉందో, కానీ నిమ్మకాయలు చూడు. ఇగో ఇవన్నీ నిమ్మకాయలే.
ఇంత చిన్న చెట్టుకి ఎన్ని వస్తున్నాయి చూడు కాయలు ఇవి.
ఇంత చిన్న చెట్టుకు ఇది మొత్తం. ఇగో ఈడుంది చూడు, తెంపనా ఒకటి
తెంపు, ఆ పెద్దదైతే తెంపు.
పెద్దదే ఎల్లోగా అయింది కొంచెం. ఇది ఇది అగో అదేం చెట్టు, అది మందారం అనుకుంటా,
అది కూడా నిమ్మ, అది కాదు, ఇది దబ్బకాయనే ఏదో అంటారు కదా.
బత్తాయి, బత్తాయి లాంటిది అది.
దీనికి కూడా ఉన్నాయి కాయలు కింద.
ఏడుంది?
ఇది ఇక్కడ ఒకటి ఉంది.
ఒక్కటి ఉంది. ఇందా ఇగో ఇది రోజ్ చెట్టు, ఈ రోజ్ చెట్టు, అది మల్లె చెట్టు. ఆ మధ్యలో దానిమ్మ చెట్టు ఒకటి మిస్ చేసి వచ్చినాము. ఇగో ఇట్లా ఏమంటారు, మన యూజ్ చేసిన వాటరు, ఇదేమో డ్రిప్లా ఉంటుంది.
పైపు డ్రిప్ వేసినారా?
అది కంటిన్యూస్ ఎప్పుడు ఏదో ఒక చెట్లకు నీళ్ళు పోతూనే ఉంటాయి అన్నమాట. అవి ఎక్కిన జామ చెట్టు అవి ఉన్నాయి కదా సంచులన్నీ.
ఏ పడేవు కింద దిగమ్మా, జాగ్రత్త.
ఇది ఇగో ఇదే, ఇది వర్షం వచ్చినప్పుడు ఏమో పడిపోయిందంట, తీసేసారు.
మునక్కాయ చెట్టు ఉండే కదా ఇంతకుముందు ఇక్కడ కట్ చేసి.
ఇది ఇప్పుడు మళ్ళీ పెరుగుతుంది. ఇది మునక్కాయ చెట్టు ఎంత పెద్దగా ఉంటుండే. మళ్ళీ ఇది ఒక మామిడి చెట్టు, ఇది ఇంకా ఇప్పుడిప్పుడే పెరుగుతుంది, కాయలు అదేం స్టార్ట్ కాలే.
అమ్మ నన్ను చూపి.
ఇది నేరేడు,
కాయలు కాస్తా అది రైదు నేరేడు చెట్టు.
కానీ ఇంకా స్టార్ట్ కాలే. ఇది లేటుగా కాస్తుంది, చాలా పెద్దగా అయినాక స్టార్ట్ అవుతుంది.
ఓహో
ఇది మళ్ళీ ఎంత, ఇవన్నీ సీతాఫలాల చెట్లు ఆల్మోస్ట్ అన్ని చెట్లు ఉన్నాయి.
నాని పడేవు నాని, ఏం చేస్తున్నావు ఈడ? దిగు, పడతావు దిగు.
వాళ్ళు ఆడుతున్నారు.
ఏ మాట ఆట? ఆ బాటిల్స్ అవి ఉన్నాయి జాగ్రత్త, ఏమన్నా పడేవు.
ఇగో గోరు ఇక్కడ పైపు లీక్ అవుతుందని మంచిగా ఇది పెట్టింది. ఇగో ఇది పపాయ చెట్టు ఉండే, ఇది కూడా పడిపోయింది.
ఉమ్.
ఇవన్నీ కొంచెం డెలికేట్ ఉంటాయి కాబట్టి వర్షం వచ్చినప్పుడు అట్లా ఇట్లా పడిపోతాయి.
పడిపోతాయి అవి.
ఇది మందార చెట్టు అంతా కట్ చేసినారు. మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి పెద్దగా అవుతుంది.
ఉమ్.
ఇగో ఇది తెలుసా, ఇది లెమన్ గ్రాస్,
లెమన్ గ్రాసా?
నిమ్మగడ్డి అంటారు కదా, లెమన్ టీ.
ఆహా.
దీంతో టీ చేస్తారు, టీ చేసుకుని తాగుతారు. ఇది హెల్త్కి చాలా మంచిదంట. ఇది కూడా లెమన్ స్మెల్లే వస్తుంది. నువ్వు చూసినా ఎప్పుడన్నా?
ఉమ్.
లె లెమన్ స్మెల్ వస్తుంది.
చూడలే.
ఇది లెమన్ గ్రాస్, నిమ్మ గడ్డి.
ఉమ్.
కావాలంటే మనం టీ చేసుకొని తాగొచ్చు. ఇది మామూలు తులసి, ఎప్పుడన్నా తినడానికి అట్లా ఇట్లా. పూజ కోసం అయితే వేరే ఉంది లోపల. ఇది మందారం చెట్టు.
ఇది
వర్షాకాలంలో వచ్చినప్పుడు మస్తు పూలు ఉంటాయి.
ఫుల్ ఉంటుంది.
ఇది
ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి, మంచి డెకరేషన్కి బాగుంటుంది.
ఇది లడ్డు ఉంటుంది అన్నమాట.
ఉమ్.
ఇది ఇది ఏం చెట్టు నాకు ఐడియా లేదబ్బా. ఇది ఏం చెట్టు? ఇగో ఇది మందార చెట్టు, సారీ గులాబీ చెట్టు. ఆకులు అన్నీ పోయినాయి. కనకాంబరాలు. ఈ ఎండాకాలం కాబట్టి చిన్న చిన్న పూలు వచ్చేటి ఉంటాయి కదా, వైట్ వైట్వి.
ఉమ్.
ఇప్పుడు ఎండాకాలం కదా, ఇట్లా ఇగో ఇట్లా నేల గులాబీ, ఇవేమంటారు గోరింటా పూలు అంట మనమైతే.
ఉమ్.
ఇగో ఇట్లా ఆడొచ్చినాయి చూడు పూలు.
అదే.
అలాంటివన్నీ పోయినాయి ఎండాకాలం కాబట్టి. మామూలు వర్షాకాలం అయితే ఇవన్నీ చిన్న చిన్న పూలే ఉంటాయి. ఇగో ఇవే గోరింట పూలు అంటారు కదా.
ఉమ్.
చి గోరింట కాదు ఇది, గోరింట అంటే తిక్కుగా ఉంటుంది. వీటిని ఏమంటారు ఏమో అయితే నాకు నాకు కొన్ని పూలే తెలియట్లే. ఇగో ఇది చామంతి చెట్టు. ఈ చిన్న చిన్న అన్నీ ఎండిపోయినాయి. ఇది కూడా మందారనే. ఒక మొగ్గు ఉంది, ఉన్నాయి మొగ్గలు అక్కడ ఇక్కడ ఏం కానీ ఇంకా ఇచ్చుకోలేదు ఇవి.
ఉమ్. ఇక్కడ కూడా జాంకాయ చెట్టు ఉంది చూడు మళ్ళీ.
జాంకాయ జాంకాయల చెట్లు బోలెడు ఉన్నాయి.
ఇవి కూడా ఎన్ని ఉన్నాయి
మామిడి చెట్లు జాంకాయల చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇది అలోవెరా, కలమంద.
కలమ్మ.
అరే కలమంద ఇది ఉందా?
ఉమ్.
ఇట్లా ఇదేంటి ఇది? దొండకాయ చెట్టు, దొండ దొండ తీగ. ఇంకా మంచిగా కోతులు అవి ఇవి తెంపకుండా మంచిగా ఇట్లా జాలి పెట్టి పెట్టినారు. ఇది మందార చెట్టు, ఓకేనా?
ఎన్ని మందారం ఉన్నాయా?
ఇది మందారనే. ఇది ఇది ఏం చెట్టు నాన్న? సర ఇది ఇది సరస్వ సరస్వతి పూల సంథింగ్, సత్యనారాయణ స్వామి,
ఇదేమో పూలు వస్తాయి దానికి.
సత్యనారాయణ స్వామిది. ఆ.
సత్యనారాయణ స్వామి పూలు అంటారు. ఎల్లో కలర్ ఉంటాయి. సత్యనారాయణ స్వామి పూజకు ఈ ఆకులు, అదే కొమ్మలు, ఈ పూలు కంపల్సరీ పెడతారు మన దగ్గర.
ఇంకా వస్తాయి ఇక్కడ డిష్ మంచిగా వస్తాయి ఇవి.
సేమ్ ఇది చూడడానికి అరటి కొమ్మలు అట్లనే ఉంటాయి, కానీ పువ్వు మంచి ఎల్లో కలర్ పెద్దగా వస్తుంది. ఇది చాలా బాగుంటుంది పువ్వు. ఇది కంపల్సరీ పెడతారు. ఇది ఒక చిన్న వేప కొమ్మ. ఇగో నేను ఎట్లా విరగొట్టినారు చూడిల్లు.
ఇక ఏం చేస్తారులే. ఇది మామిడి చెట్టు. ఇది దీనికి కాసినాయరా కాయలు? మామిడికాయలు
ఇది కాసిందారా మామిడి చెట్టు?
కాయలే
ఇంకా కాయలే. ఇది నెక్స్ట్ ఇయర్ ఏమైనా కాస్తుందేమో. ఇది స్ట్రైట్ పైకి వెళ్ళిపోయింది మొత్తం, ఇంత హైట్ అయిపోయింది చూడు.
మంచిగా స్ట్రైట్గా ఉంది.
ఎంత పెద్దగా
దీనికి కాసాయా మరి దానిమ్మకాయలు కట్టి పెట్టినారా
ఇది కాయలే.
దీనికి? ఓ ఇప్పుడు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే.
ఏదో ప్రొటెక్షన్
ఇగో ఇక్కడ
కోతుల నుంచి, కోతులు చూడకుండా అట్లా కట్టినారు, కానీ అవి ఎక్కడ అయిపోతాయి. ఇగో పిందెలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి కూడా.
అదే ఇప్పుడిప్పుడే అవుతున్నాయి అవి.
ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇట్లా చూ కోతులు చూసినాయంటే కథం ఇంకా అయిపోయా. ఈ మధ్యలో ఇంకా చిన్న చిన్న చెట్లు, తోటకూర, పాలకూర అలాంటివన్నీ ఉన్నాయి. ఇది హైలైట్ ఒకసారి. అరే ఇది ఒకసారి తీయరా, నేను తీ నేను తీస్తా, మళ్ళీ కడతా కావాలంటే. పట్టుకో.
బాబ్రే, ఇది ఎంత చిన్నగా ఉంది, కాయలేని ట్రైన్ ఉన్నాయి.
ఇన్ని కాయలు ఉన్నాయి కాబట్టి ప్రొటెక్షన్ కోసం అది కట్టినాం చూడు. ఇగో ఇది చూడు, ఎంత చిన్న చెట్టుకి ఇగో కోతుల నుంచి దాచిపెట్టడానికి అది దోమ తె ఇది చూడు ఎంత ఉందో చూడు. ఇగో ఇవన్నీ కాయలే మొత్తం. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ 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 ఈ ఒక్క చిన్న చెట్టుకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ కాయలు ఉన్నాయి.
చూస్తాను చిన్నదైనా
మళ్ళీ పెడదాం ఆగు నాన్న. ఇది కొబ్బరి చెట్టు.
కాయలు తెంపరారా ఇవి కొబ్బరికాయలు?
ఇటు సైడ్ అయినాయి కదా నాన్న ఇటు ఈ ప్లాస్టిక్ అవి ఇవన్నీ ఉన్నాయి.
అన్నీ అయినాయి, అవన్నీ ముదిరిపోతున్నాయి ఇంకా.
ఇక్కడ మా ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ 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 ఇవన్నీ అవి పురుగు పడిందో సంథింగ్ ఏదో అని ఇవి కట్ చేసినారు.
ఇవన్నీ కట్ చేయ దగ్గర దగ్గర చాలా ఉండే అప్పుడు.
ఒక టెన్ వరకు ఉండే కొబ్బరి చెట్లు అన్నీ తీసేసినారు.
అక్కడ కూడా చూడు బాగానే ఉన్నాయి కాయలు ఇంకా.
ఇగో ఇది చూడు,
ఇది కాయలేదు ఇంకా.
ఇది ఇంకా కాయలే నిమ్మ చెట్టు. అది టేకు.
దీనికి దీనికి కూడా బాగానే ఉన్నాయి కాయలు, తెంపాల్సింది.
దీనికి ఉన్నాయి చూడు కాయలు. దానికి లడ్డు అయినాయి, దీనికి ఇంకా కొంచెం ఓకే. కానీ ఇది ఇట్లా అవి వస్తాయి కదా, ఇది ఏంటి సబ్జా గింజలు, సబ్జా గింజల చెట్టు, సబ్జా చెట్టు స్మెల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది.
సబ్జా గింజల్లా ఈ చెట్టు?
ఇది చూడు ఒకసారి నలిపి తాగుతారా?
మనం రోజు వాటర్లు వేసుకుని తాగుతాం అవేనా?
అదే ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయి కదా ఈ గింజలు, ఇది ఎండిపోయిన తర్వాత తీస్తే గింజలు వస్తాయి.
బాబు బాగుందిరా బాబు.
మస్తు స్మెల్.
బా స్మెల్ మాత్రం సూపర్ ఉంది.
ఇగో ఇవి కూడా, ఇవన్నీ సబ్జా గింజలు.
ఇక ఈడ కూడా ఉంది ఇంకా.
ఇక్కడ ఇంకొకటి ఒకటి చూపిస్తాను రా.
ఇంకే ఇంకోటి ఏముందిరా?
ఏ ఫ్లవర్ వాడేసి ఎందుకు మంచిగా ఉంది, ఎంత బ్యూటిఫుల్ ఉంది ఇది. మన కోళ్ళ గూడు, కోళ్ళు అన్ని ఇల్లు ఉంటాయి అన్నమాట. మంచి నాటుకోళ్ళు. ఎవరైనా వచ్చినప్పుడు అట్లా ఇవన్నీ ఇంకా వేప చెట్లు, ఇవన్నీ వేప చెట్లు నీడ కోసం. ఇగో పెద్ద వేప చెట్టు. ఇక ఇది ఉంది కదా, ఇది మన పెట్ట అనమాట. దీనికి పెద్ద స్టోరీ ఉంది. దీన్ని ఇప్పుడు మేము అందరం వచ్చినాం, కొత్త వాళ్ళం, మా పైన అరుస్తుందని చెప్పి దీన్ని కట్టేసినారు. లేకపోతే పైకి పరిగెత్తుకొని వస్తుంది, పిల్లలు భయపడుతున్నారని దాన్ని కట్టేసినారు అన్నమాట. ఇంకొకటి ఏమో చెప్దాం అనుకున్నా, మంచిగా చే బయట వదులుతారు కదా, వదిలినప్పుడు చుట్టుపక్కల ఏం కవర్లు అవి ఉన్నా తీసుకొచ్చి మొత్తం ఇంటి ముందర పెడుతుంది అంట ఇది.
అవునా?
టూ ఇయర్స్ అయింది ఇది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. కానీ ఎప్పుడైనా ఒక డాగ్ అయితే కంపల్సరీ ఉంటుంది ఇక్కడ, కంపల్సరీ డాగ్ని అయితే పెంచుతారు. ఇంకా ఎంత నైట్ టైము నువ్వు క్రికెట్ ఆడినా ఏం చేసినా బాల్ ఎక్కడ పడ్డా ఇది వెళ్ళి మాత్రం పర్ఫెక్ట్ తీసుకొస్తుంది. అది ఒక్కటి. ఈడ మాత్రం ఎండాకాలం ఒక మంచం వేసుకొని వండుకుంటే చల్లగా హాయిగా ఉంటుంది. ఇప్పుడు కూడా చల్లగానే ఉందనుకో, ఆబ్వియస్లీ మంచిగా ఉంది. దీని చుట్టూ కూర్చోవడానికి ఇట్లా కడదాం అన్నట్టు అనుకుంటారు. ఇప్పుడు వెళ్ళి ఇక మేము కొంచెం గోరింటాకు తెంపుకోవాలి. ఇది మా గార్డెన్. గార్డెన్ అంటే ఓ నీట్గా ఇట్లా పాతలు చేసి అవి ఇవి ఏం లేవు. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఏం చెట్లు ఉంటే ఆ చెట్లు వేసేసినాం అనమాట. ఇవి మా garden tour. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే do like, share and subscribe. మా చెట్లన్నీ చూస్తే మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి, మీకు నచ్చిందా లేదా. ఓకేనా? Thank you for watching. Bye.